నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ మరియు అరబ్ దేశాలు ఏవైతే ఉన్నాయో చమురు పైన ఆధారపడి జీవిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఇక్కడ దాదాపు కోటి మంది భారతీయులు నివసిస్తూ ఉన్నా సరే, అలాగే కువైట్ మరియు అరబ్ దేశాలు చమురును ఎగుమతి చేసుకుని ఆదాయాన్ని అయితే సంపాదిస్తూ ఉన్నాయి, డబ్బులు సంపాదిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం బ్యారెల్ ధర మనం చూసుకుంటే 75 నుంచి 80 డాలర్ల మధ్య ఉందని చెప్పేసి స్థానిక దినపత్రికలు పేర్కొంటూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క బ్యారెల్ ధర ఏదైతే ఉందో రాబోయే రోజుల్లో 50 డాలర్లకు పడిపోనుందని చెప్పేసి అమెరికన్ వార్తా సంస్థ కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు పెద్ద షాక్ ఇచ్చింది. అలాగే దీనిపైన కువైట్ మరియు అరబ్ దేశాలు ఒపెక్ కూడా స్పందించడం జరిగింది. అలాగే ఈ యొక్క ధరలు ఒక్కసారిగా పడిపోతే గాని కువైట్ మరియు అరబ్ దేశాల ఆర్థిక వ్యవస్థలు ఒక్కసారిగా పడిపోతాయి, దీనివల్ల ఆ యొక్క దేశాలు భారీగా నష్టపోతాయని చెప్పి ఒక కథనాన్ని ప్రచురించింది. ప్రస్తుతం దీనికి సంబంధించి ఒపెక్ స్పందించి చమురు ధరలు బ్యారెల్కు 50 డాలర్లకు పడిపోవడం గురించి వాల్ స్ట్రీట్ జర్నల్ పేర్కొన్న కథనంలో ఎటువంటి నిజం లేదని చెప్పి పేర్కొంది. ఈ ప్రకటనలు గుర్తు తెలియని మూలాల కారణంగా ఉన్నాయని చెప్పి, అలాగే ఇందులో విశ్వసనీయత లోపించిందని చెప్పేసి ఒపెక్ అయితే ప్రకటించింది. వాల్ స్ట్రీట్ జర్నల్ అటువంటి నివేదికను ప్రచురించడం చాలా ఆందోళన కలిగిస్తూ ఉంది. అది పాత్రికేయ సమగ్రత మరియు వృత్తి నైపుణ్యం లోపించడం కారణంగా ఒపెక్ గౌరవం పట్ల కఠోరమైన నిర్లక్ష్యం చూపుతూ ఉందని చెప్పి ఒపెక్ అయితే ఘాటుగా స్పందించింది. ఒపెక్ అంటే ఎవరైతే చమురు పైన ఆధారపడిన దేశాలు, చమురును ఉత్పత్తి చేసిన దేశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక గ్రూపుగా ఏర్పడి ఒపెక్ అని అయితే పేరు పెట్టుకోవడం జరిగింది. అందులో కువైట్ కానీ, సౌదీ కానీ, యుఏఈ కానీ, ఒమన్ కానీ, ఖతార్ కానీ, బహ్రెయిన్ కానీ, ఇతర అరబ్ దేశాలు ఏవైతే చమురు ఉత్పత్తి చేసే దేశాలు ఉన్నాయో ఒపెక్లో అయితే ఉన్నాయన్నమాట. ప్రస్తుతం ధరలు మాత్రం కానీ పడిపోతే కానీ ఈ యొక్క దేశాల ఆర్థిక వ్యవస్థలు ఒక్కసారిగా కూలిపోతాయి. అలాగే ప్రస్తుతం అటువంటి పరిస్థితులు లేవని చెప్పేసి ఒపెక్ చెబుతూ ఉంది. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.